జాతీయ ఉపాధి హామీ పథకం కింద గోకులం షెడ్డుని సంతనూతలపాడు మండలం పి గుడిపాడు గ్రామంలో దుగ్గిరాల వెంపరాల ఆంజనేయులు గోశాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయకుమార్, జనసేన నాయకుడు కంది రవిశంకర్ ఈ గోశాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మన్నం ప్రసాద్, గొట్టిపాటి రాఘవరావు, రవిపాటి రాంబాబు, మల్లవరపు రామకృష్ణారెడ్డి, సుండూరు శ్రీనివాసరావు, తాళ్ళూరు కృష్ణ, తైతినేని రామారావు, నల్లమోతు శ్రీనివాసరావు, గాలి వెంకట సుబ్బయ్య, కొండలు, రావిపాటి శ్రీనివాసరావు, దార్ల రామారావు, దుగ్గినేని నరసింహారావు, మొప్ప రవి తదితరులు పాల్గొన్నారు.
భగవద్భాగవతాచార్యాణాం ప్రసాద సిద్ధ్యర్థం విశేష పుష్పార్చన పూజాంచ కరిష్యే. ఓం శ్రీ స్వామి దేవతాభ్యో నమః. పాపో విగృహ్ణన్ ప్రతిపాదయిష్యే గృణో విదత్తాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఇమే ధూపాం సురభినో దివ్య ధూపాదివ ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ దీప
Play by USB drive.
పావకాః
జై హనుమాన్. గోమాత భూమాత పాహి మాం పాహి మాం. ఓం నమః శివాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
గోదేవతాభ్యో నమః. హిరణ్యవర్ణాం హరిణీ హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజత
గోవింద గోవింద.
వేసేయండి పూలు. విషవ సవితా ప్రార్పయత శ్రేష్ఠతమాయ కర్మ నిదానంగా హిరణ్యవర్ణాం హిరణ్మయం
వచ్చాక ఏం చేస్తాం?
పంతులు గారు.
పంతులు గారు, పంతులు గారు. జై శ్రీరామ్, జై హనుమాన్, ఓం నమః శివాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
గోవింద గోవింద.
బ్రాహ్మణ హితాయ చ జగద్దితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. కీర్తనం శ్రవణం దానం దర్శనం చాపి పార్థివ గవాం ప్రశస్యతే వీర సర్వ పాపహరం శివం. ఘృతక్షీరప్రదా గావో ఘృతయోన్యో ఘృతోద్భవాః ఘృతనద్యో ఘృతావర్తాస్థామే సంతు సదా గృహే. ఘృతం మే హృదయే నిత్యం ఘృతం నాభ్యాం ప్రతిష్ఠితం ఘృతం సర్వేషు గాత్రేషు ఘృతం మే మనసి స్థితం. సదా యదహనాత్ కురుతే పాపం తస్మాత్ సపరిముచ్యతే. సర్వదేవతా స్వరూపిణి గోమాత భూమాత పాహి మాం పాహి మాం. ఓం శ్రీకృష్ణాయ నమః. సత్యమేవ జయతే ధర్మమేవ జయతే అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
అయ్యా రండి. ఎక్కడ
మేడం మీద వరకు ఇట్లా ఇట్లా వేసేసారు.
దూడ కూడా చక్కగా పెట్టండి.
ఇంకా
అలవాటు కాలేదు, పాలు తాగుతుంది.
గోమాత
దూడ కూడా చక్కగా పెట్టండి.
ఇంకా
అలవాటు కాలేదు, పాలు తాగుతుంది.
గోమాత గోమాత.
హిరణ్యవర్ణ పూల దండ కూడా వేయించు చక్కగా. పైన కొమ్మలు కొమ్మల మీద
దా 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 చేత్తో దా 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 ఏంది
నువ్వేసేయాలి.
ఏమన్నా ఏమన్నా సార్?
రాయ్ కర్పూరం ముట్టించండి అయ్యా. మానవ హిరణ్యవర్ణ.
చక్కగా అద్దండి అయ్యా. గోవిందా గోవిందా. పదండమ్మా, లోపలికి. ద్వారాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగదక్షిణదిగ్భాగే శ్రీగంగాతీరప్రదేశే కృష్ణాలయ. చక్కగా పట్టుకోవాలి. స్వామి దేవతానుగ్రహ ప్రసాద ఫల సిద్ధ్యర్థం హిరణ్యవర్ణ శుచయ పావకాః లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవత. కొబ్బరికాయ కొట్టించాలి. కొబ్బరికాయ తీసుకోయా ఇక్కడ. స్మృచ మే సర్వాగమగ్నిగోరతాతకశ్యపో యాస్మింద్రః అగ్నిం గర్భం దదరే విరూప స్థాన ఆపశ్యద్వశ్యో నాదదం దోషమే నమః కరిష్యే. ఓం శ్రీ స్వామి దేవతాభ్యో నమః. హిరణ్యవర్ణ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గోపూజ కార్యక్రమానికి వచ్చాం. ఈ గోపూజ అనేది, గోపూజ భూపూజ ఈ రెండు అనేది ఎంతో గొప్పది. వీళ్ళు ఈ కార్యక్రమాన్ని ఫస్ట్ నుంచి ఎంతో కష్టపడి చేస్తున్నారండి. అసలుకి మనకి గోమాత అనేది ఈ భారతదేశంలోనే 50,000 గోమాతలు గోశాలలు పెట్టాలని చెప్పి ఎంతో చేస్తున్నాం. 50 లక్షల గోవులు పెట్టాలని అని భారతదేశంలో మోడీ గారు పిలిపించారు. అదే సైమంటేనియస్గా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎంతో ఇంట్రెస్ట్గా ఈ గోపూజ కానీ గోమాతలు కానీ గోశాలలు కానీ అంటే ఎంతో ఇష్టం. ఆయన ఎంతో ఈ కార్యక్రమాన్ని చేయమని చెప్పి ఎంతోమందికి చెప్పారు. దాంట్లో వీళ్ళందరూ కలిసి ఓ టీముగా ఏర్పడి దీన్ని చేస్తున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమం అనేది ప్రతి ఒక్కళ్ళు చేయటం వల్ల ఈ దాంట్లో ఈ భారతదేశంలోనే శ్రీమూర్తులకి ఏదో వ్యాపారంగా ఏదో బిజినెస్గా వాళ్ళకి ఒకంతు ఉపయోగపడుతూ ఉంటుంది. ఎప్పుడు గోపూజ అనేది ఆ మనిషిలో ఉందంటే ఆ మనిషి తొందరపడి ఏ తప్పు చేయరండి. అది మెయిన్ మనకి ఇది అడ్వాంటేజ్. ఎప్పుడు గోవును నమ్మిన వ్యక్తి ఈ రోజు దాకా చెడిపోయిన వ్యక్తి ఉండరు. గో అనేది ఎప్పుడు తారీఖు మనకి భగవంతుడు ఇచ్చే వరం అనేది. అది మనం లేచిన దగ్గర నుంచి పనుకునేదాకా, పసిపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ దాకా పాలు తాగకుండా ఎవరు ఉండరు, పెరుగు తినకుండా ఎవరు ఉండరు. ఈ రెండు ఎప్పుడు మన దేశంలో మన అందరికీ కుల మతాల సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు ఉంటారండి. ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఎక్కువ పవన్ కళ్యాణ్ గారు నమ్ముతారు. ఆయన ఆశయం కూడా ఇది ఎప్పుడు భారతదేశంలో 50,000 గోశాలలు పెట్టాలని, 5 లక్షలు 50 లక్షలు గోవులు పెట్టాలని చెప్పి ఈ స్త్రీమూర్తులు అందరికీ 50 లక్షల మందికి ఉపాధి కల్పించాలని చెప్పి ఇవన్నిటికీ మనకు ఉపయోగపడింది. కాబట్టి ఎప్పుడు గోవుని మనందరం ప్రతి ఒక్కళ్ళు మన ధర్మంగా మన చేతన దీనికి చేతన మడుగు శక్తివంతుగా అందరూ సహాయం చేస్తే ఉపయోగం ఉంటుందండి. ఎప్పుడు గోవు అనేది పెద్దలు కూడా చెప్తుంటారు, అదే గోవు పంచకము, గోవు మూత్రం ఇవన్నీ ప్రతి ఒక్కరి గోవు పేడ అది పూర్వీకుల దగ్గర నుంచి మన ఇల్లు అలగటం కానీ చేయటం కానీ దానివలన మనం ఎంతో ఏది పురుగు పుట్ట రాకుండా రోగాలు రాకుండా ఇవన్నీ ఉంటాయి. కాబట్టి గోవు అనేది అనాది కాలం నుంచి వస్తున్న ఆచారం కాబట్టి ఈ ఆచారాన్ని ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన గౌరవిస్తూ ఉంటారు. ఆ గౌరవంతో మా అందరికీ అదే రకంగా సూచన వచ్చిన ప్రకారంగా ఈరోజు మేము అందరం కలిసి మా ఉన్న పక్క జన సైనికులు వీర మహిళలు మేము అందరం కలిసి ఈరోజు రియాజ్ గారు కూడా రాలేకపోయారు చిన్న పని కారణం వలన. అతను కూడా మేము అందరం ఏంటంటే ఒక ఎప్పుడు అనుకుంటూ ఉంటాం ఇలాంటి కార్యక్రమం చేస్తున్నారు మేడం గారు సారు వీళ్ళందరూ ఈ అందరూ ఏంటంటే దీనివల్ల లక్ష్మి గారు వీళ్ళందరూ ఎట్టున్నారంటే ఒక ఆశయంగా తీసుకొని దీన్ని ముందుకు తీసుకొని వచ్చి వస్తున్నారు. ఈరోజు గుడిపాడు దాంట్లో చేస్తున్న ఈ కార్యక్రమం చూస్తున్న చాలా ఆనందంగా ఉంది. ఎంతో కష్టపడి ప్రతి ఒక్కళ్ళు స్వామి చాలా చక్కగా అంజిబాబు గారు అలాగే మన చెప్పకల్లా ఆయన మంత్రాలు చదువుతున్న స్వామి అని అంటున్నాను తప్ప ఆయన పూజారిగా అనుకుంటున్నాను తప్ప ఆయన అంజిబాబు గారిని అనుకోవటం లేదు. అంత చక్కగా వేద మంత్రాలు చదువుతున్నాడు అంటే ఆయన ఎంత ఇంట్రెస్ట్ అనేది మనం అర్థం చేసుకోవాలి. దీని మీద అంజిబాబు అనేది నెక్స్ట్ మేడం గారు అనేది ప్రతి ఒక్కళ్ళు పెద్దలు అందరూ ఉన్నారు. అందరూ సారు ఈరోజు దీన్ని పూనుకొని ఈ గ్రామంలో ఇంత దానికి మా శ్రద్ధగా ఆయన స్థలం ఇచ్చేసి ఇవన్నీ చేస్తున్నారు. దీనికి ముందు నిలబడి దాని కార్యక్రమం చేపిస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి మంచి జరగాలి, గోవును పూజించాలి, స్త్రీలను పూజించాలి, భూమాతను పూజించాలి. Thank you very much.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వారికి కొన్నాను, కానీ ఇది అనివార్య కారణాల వల్ల ఆంజనేయ స్వామి గుడికి మార్పు చెందటం అనేది ఎవరో వచ్చి గుడి కడతామన్నారు, స్థలం ఇచ్చాము. వాళ్ళు శంకుస్థాపనకి కట్టలేకుండా వెళ్ళిపోవటం, తర్వాత నా మిత్రుడు ఆంజనేయులు రావటం, ఈ ఆంజనేయులు ద్వారా ఇంత విస్తరణ జరగటం అనేది నాకు నా ఆత్మ అంత హెల్ప్ చేసి ఇక్కడ దాకా నడిపించినటువంటి నా ఆత్మ. అందుకని ఇది సర్వజీవులకి ఇది ఒక మహాదేవభూమి. జై శ్రీరామ్, జై హనుమాన్. ప్రణామాలు. జై శ్రీరామ్, జై హనుమాన్. ఓం శ్రీకృష్ణాయ నమః. గోవుల గురించి మన రవిశంకర్ అన్నయ్య చెప్పిన తర్వాత అంత అద్భుతంగా చెప్పారు.
ఒకటే తెలియజేస్తున్నా ఏంటంటే, శ్రీకృష్ణ భగవానుడే గోవుల్ని కాచాడు, పరిపాలించాడంటే అంతకంటే ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు. అందరికి కూడా ఆ కృష్ణ పరమాత్మ గోవుల నుంచి ఉన్న అనురక్తి ఆ ఒక్కటే మనకి ఉదాహరణ. జై శ్రీరామ్, జై హనుమాన్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కమిశెట్టి లక్ష్మి. నేను ఎస్ఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఈ గోపూజ కార్యక్రమం చాలా గొప్పగా జరిగింది. అంటే మన పవన్ కళ్యాణ్ గారు గోకులాస్ ఓపెన్ చేశారు కదండి. 12,500 గోకులాస్ ఓపెన్ చేశారు. సో దానికి అనుగుణంగానే మేము ఇక్కడ, నేను మొన్న 5వ తారీఖు 2వ నెల మంగమ్మ డిగ్రీ కాలేజీలో 108 గోవులతో పూజ చేసామండి. దానికి ఏంటంటే అది నాంది అనమాట. దేశవ్యాప్తంగా 50,000 గోశాలలు 50 లక్షల గోమాతలతోటి ఓపెన్ చేయాలని అనేది కాన్సెప్టు. మన 50 లక్షల స్త్రీమూర్తులకు కూడా ఒక రకమైనటువంటి ఉపాధి కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఈ 50,000 గోశాలలు ఓపెన్ చేయాలనుకుంటున్నాము. అయితే 50,000 గోశాలలు ఎలా అని అంటే దానికి మేము వివరంగా చెప్పగలం. బట్ ఇప్పుడు ఒక చిన్న కార్యక్రమం కాబట్టి మనకు టైం లేదు. మోడీ గారు వికసిత భారత్ అనేది సెప్టెంబరు 11వ తారీఖున వారు 2024లో లాంచ్ చేయడం జరిగిందండి. దానికి అనుగుణంగానే మనం మన మోడీ గారు ఏం చెప్పారండి, పంచ ప్రాణ అని చెప్పారు. అంటే ఏంటి, 5 రకాల విద్య, సాంకేతిక, ఆరోగ్యం, వీటన్నిటి గురించి చెప్పారు. సో దాంట్లో ఒక భాగమేనండి. మనం ఒక్క గోమాతను కనుక మనం సంరక్షించుకొని గో ఉత్పత్తులు మనం ఉపయోగించుకుంటే ఇవన్నీ మనం ఫుల్ఫిల్ చేయగలం. ఆర్థికంగా కానివ్వండి, శారీరకంగా, మానసికంగా ఇవన్నీ కూడా మనం ఫుల్ఫిల్ చేసుకోగలమండి. కాబట్టి మోడీ గారిని మేము విన్నవించుకునేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారిని కానివ్వండి, పవన్ కళ్యాణ్ సార్ గారిని కానివ్వండి, ఈ గోశాలలు అనేవి తప్పకుండా మనం నిర్మించుకుంటే, మన గోవులను రక్షించుకుంటే, మనం గోవులను రక్షిస్తున్నాం కాదండి, మనల్ని మనం రక్షించుకుంటున్నామని ఒకటి మనం అందరం గుర్తుంచుకోవాలా. ప్రకృతిని కాపాడుకుంటాం, భూమాతను కాపాడుతాం, స్త్రీమాతను మనల్ని మనం, మానవులను కూడా మనం కాపాడుకోగలుగుతాం. కాబట్టి గోమాతను రక్షించాలని నేను మరొకసారి ఈ సభ మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మీడియా అందరికి కూడా చాలా thanks. మీరు అందరూ వచ్చి ఇంత మంచిగా ఈ మెసేజ్ని ప్రపంచ దేశవ్యాప్తంగా తెలియజేస్తారని. Thank you. Thank you.
Prakasam జిల్లా సంతనూతలపాడు మండలం
పీగుడిపాడు గ్రామం ఇది. ఇక్కడ ఇది వ్యవసాయ క్షేత్రం కూడా కనిపిస్తుంది మనందరికీ కూడా. దాంతోపాటు ఇక్కడ గోశాల, ఇక్కడ యూకేలో వర్క్ చేస్తానని ఇప్పుడే చెప్పారు ఆంజనేయులు గారు. అంటే యూకేలో వర్క్ చేస్తున్నప్పుడు కూడా భారతదేశం, భారతీయుల యొక్క సంస్కృతి, మన గో ఆధారిత ఉత్పాదకాలు వ్యవసాయ క్షేత్రానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది ఈరోజు సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అందువల్ల ఇప్పుడు ఈ దేశంలో భారతీయులందరికీ రాబోయే రోజుల్లో ప్రకృతి వ్యవసాయం చాలా అవసరమైన పరిస్థితి ఉంది. ఇప్పుడు అన్నీ కూడా కెమికల్స్ ద్వారా మనం తినే తిండి కానీ తాగే పాలు కానీ అలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమికల్ పాలు కూడా తాగాల్సిన పరిస్థితుల్లో ఈరోజు భారతీయులు ఉన్నారు. ఇలాంటి వ్యక్తులు యూకేలో వర్క్ చేస్తున్నప్పటికీ కూడా ఈ భారతదేశం తన గడ్డ, తను పుట్టిన భారతదేశంలో భారతీయులందరికీ కూడా ఈ సనాతన సాంప్రదాయాలు, సిద్ధాంతాలు, అదేవిధంగా ప్రకృతి వ్యవసాయము, అదే గో ఆధారిత ఉత్పత్తులను కూడా అందించాలని ఒక గొప్ప ఉద్దేశంతో సంకల్పించి ఇక్కడ ఈ వ్యవసాయ క్షేత్రాన్ని తయారు చేశారు. దీనిలో అభయాంజనేయ స్వామి గుడి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అంజిబాబు గారు, లక్ష్మి గారు, అదేవిధంగా మనకి ఇక్కడ కంది రవిశంకర్ గారు, ఇలాంటి ఎంతోమంది ముందుకు వచ్చి దీన్ని డెవలప్ చేసే పరిస్థితుల్లో భవిష్యత్తు తయారానికి ఒక మంచి వరాన్ని తయారు చేసే ప్రకృతిలో విధానంలో పనిచేస్తున్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకే.
ఈ గో పూజ అనేది బాగా జరిగింది. ఈ అందరు పెద్దలందరి సహకారంతో పూజ మంచిగా జరిగింది. ఇక్కడ అంతా ఈ ప్రదేశం అంతా దేవభూమిగా మేము అనుకుంటున్నాం. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి, ఈ గోశాల, అందరికీ భక్తులందరూ ఇక్కడ చాలామంది వస్తున్నారు గత 8-9 సంవత్సరాలుగా. ఎవరికైనా ప్రశాంతతమైన ప్లేసు అంటే ఒక స్వర్గం లాంటి ప్లేస్ అనేది ఇక్కడ అందరూ అనుకునేది. ఇక్కడ వచ్చే వాళ్ళందరూ అదే ఫీల్ అవుతున్నారు. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు మా మామయ్య తీసుకొచ్చినప్పుడు నన్ను ఒక చాలా మంచి మంచి ప్లేస్ అనిపించింది. ఈ మంచి ప్లేస్ని అందరూ వచ్చి మంచిగా స్వేద తీరటం కానీ, ఎక్కడైనా కొంచెం మనం ప్రశాంతత కోరుకున్నప్పుడు ఎవరు జనాలు లేని ప్రదేశంలోకి వెళ్ళాలనుకుంటాం. కానీ ఇక్కడ గోవులు, ఆంజనేయ స్వామి అందరికీ మంచి ధైర్యం ఇచ్చి అందరినీ ముందుకు నడిపిస్తున్నారు. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన అంజిబాబు అన్నకి ధన్యవాదాలు. Thank you.